ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
లాక్షాగృహ దహనము. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, పాండవులు వస్తున్నారనే శుభవార్త విన్న వారణావత ప్రజలు శాస్త్రోక్తంగా మంగళద్రవ్యాలు తీసుకుని ఆనందంతో ఉత్సాహంగా వాహనాలెక్కి వారికి ఎదుర్కోలు పలకటానికి వచ్చారు. వారి జయజయధ్వానాలతో దిక్కులు మారుమ్రోగాయి. ఆ పురజనుల మధ్యలో యుధిష్ఠిరుడు ఇంద్రునిలా శోభించాడు. స్వాగతం పలికిన వారికి అభినందనలు తెలుపుతూ కుంతీమాతతో కలిసి పాండవులు నగరాన్ని ప్రవేశించారు. మొదట వారు వేదాలు, కర్మకాండలు అనుష్ఠించే బ్రాహ్మణులను, తరువాత క్రమంగా పట్టణంలోని అధికారులైన యోధులను, వైశ్యులను, శూద్రులను కలుసుకున్నారు. పురోచనుడు వారిని సాదరంగా నియమిత స్థలంలో విడిది చేయించాడు. ఆసన భోజనాదులు అమర్చి వారిని సంతుష్టపరచాడు. పాండవులు సుఖంగా అక్కడ ఉన్నారు. పురప్రజలు తరచుగా వచ్చిపోతూ ఉన్నారు. 10 రోజులు గడిచాక పురోచనుడు వారి వద్ద శివం అనే పేరున్న ఆ అమంగళకరమైన యొక్క భవనం యొక్క ప్రస్తావన తెచ్చాడు. అతని ప్రోద్బలంతో పాండవులు సామాగ్రితో అక్కడే ఉండసాగారు. కుంతీమాత సోదర సహితంగా అందులోకి మారి ధర్మరాజును ఆ ఇంటిని నలువైపులా పరికించి చూసి భీమసేనుడితో, సోదరా భీమసేన, చూశావా? ఈ ఇల్లు మూలమూలలా నిప్పుతో మండిపోయే పదార్థాలతో నిర్మించబడింది. నెయ్యి, లక్క, కొవ్వుల వాసనల వలన ఇది నిర్ధారింపబడుతోంది. శత్రువు నియమించిన పనివాళ్లు చాలా చాకచక్యంగా జనుము, గుగ్గిలము, గడ్డి, గాదం, వెదురు మొదలైన వాటిని నేతితో తడిపి ఈ భవనాన్ని నిర్మించారు. మనం నిశ్చింతగా ఉన్నప్పుడు దీనికి నిప్పు ముట్టించి మండించాలని నిశ్చయంగా పురోచనుడి ఉద్దేశ్యం. విదురుడు ముందుగానే దీనిని పసిగట్టాడు.
అందుకే మనకిది వాత్సల్యంతో దీనిని గూర్చి సూచించాడు అన్నాడు. భీమసేనుడు, అన్నయ్య, అయితే మనం పూర్వం ఉన్న చోటునే ఉండవచ్చు కదా అని అడిగాడు. అందుకు యుధిష్ఠిరుడు, తమ్ముడు, మనము చాలా జాగ్రత్తగా మనకు తెలిసిన ఈ విషయాన్ని మరుగుపరిచి ఇక్కడే ఉండాలి. మన ముఖ కవళికల వల్ల కానీ నడత వల్ల కానీ ఎవరికీ ఏ విధమైన అనుమానమూ కలగకూడదు. మనం బయటపడటానికి అదను చూసుకోవాలి. మన భావం పసిగెడితే పురోచనుడు మనల్ని బలవంతంగానైనా ఇందులో కాల్చివేయగలడు. అతడు లోకనిందకు కానీ అధర్మానికి కానీ వెరవడు. మనం మరణించాక భీష్మ పితామహుడు కానీ ఇతరుడు కానీ కౌరవుల మీదనైనా పురోచనుని మీదనైనా ఎందుకు రోషం చూపుతారు? అప్పటి కోపం వ్యర్థమే అవుతుంది. మనం ఇక్కడి నుండి పారిపోతే దుర్యోధనుడు గూఢచారుల ద్వారా జాడ కనుక్కొని చంపిస్తాడు. ఇప్పుడు అతడే సర్వాధికారి. అతని వద్ద సైన్యము కోశాగారం కూడా ఉంది. మన దగ్గర ఆ మూడూ లేవు. రా, మనం ఇక్కడ ఉంటూనే అడవిలో బాగా తిరుగుతూనే దారి వెతుక్కొందాం. సురక్షితమైన సొరంగం తవ్వుకున్నాక ఎవరికీ కర్ణాకర్ణిక కూడా పాండవులు ప్రాణాలు దక్కించుకున్నారని తెలియకుండా మనం ఇక్కడి నుండి పారిపోదాం అని నచ్చ చెప్పాడు. భీమసేనుడు అన్నగారి మాటను మన్నించాడు. విదురుడికి విశ్వాసపాత్రుడైన ఒక సొరంగం తవ్వేవాడు పాండవుల వద్దకు వచ్చి, నేను తవ్వకం పనిలో మిగులు నేర్పరిని, విదురుని ఆజ్ఞపై ఇక్కడకు వచ్చాను, మీరు నన్ను నమ్మవచ్చును. విదురుడు సంకేత రీతిలో నాతో వెళ్ళేటప్పుడు యుధిష్ఠిరుడికి మ్లేచ్ఛ భాషలో నేను ఏదో చెప్పాను. అతడు మీ బాటలు నేను బాగా అర్థం చేసుకున్నాను అని అన్నాడు అని చెప్పి పురోచనుడు త్వరలోనే ఈ ఇంటికి నిప్పు పెట్టబోతున్నాడు, నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను అని అడిగాడు. యుధిష్ఠిరుడు, సోదరా, నేను నిన్ను పూర్తిగా విశ్వసిస్తున్నాను. విదురునిలాగా మా మేలు కోరేవాడివే. మమ్మల్ని నీవాడుగా భావించుకొని అతడు మమ్మల్ని రక్షిస్తున్నట్టుగానే నీవు కూడా రక్షించు. ఈ అగ్నిభయం నుండి మమ్ము రక్షించు. ఈ ఇంటిలో నాలుగు వైపులా ఎత్తైన గోడలున్నాయి, కానీ ఒకే ద్వారం ఉంది అన్నాడు. అప్పుడు ఆ ఖనకుడు యుధిష్ఠిరుడికి స్వాంతన కలిగించి కందకాన్ని శుభ్రం చేస్తున్న వంకతో తన పనిలో నిమగ్నమయ్యాడు. అతడు ఆ ఇంటి నడిమి భాగంలో ఒక పెద్ద సొరంగాన్ని తవ్వాడు. నేలబారుగా తలుపును అమర్చాడు. పురోచనుడు ఎల్లప్పుడూ భవనద్వారం వద్దనే ఉంటున్నాడు. అతడు వచ్చి చూస్తాడేమోనని ఖనకుడు సొరంగ ద్వారాన్ని పూర్తిగా మూసి ఉంచాడు. పాండవులు తమ ఆయుధాలు ధరించి రాత్రులందు చాలా జాగరూకులై ఆ భవనంలో ఉంటున్నారు. పగలంతా వేట నెపంతో అడవిలో తిరుగుతూ ఉండేవారు.
తాము విశ్వసించకపోయినప్పటికీ పూర్తిగా విశ్వాసం ఉన్నట్లుగానే నడుచుకుంటున్నారు. ఆ సొరంగం తవ్వే ఖనకునికి తప్పించి ఇతరులెవ్వరికీ పాండవుల ఈ స్థితి తెలియదు. ఏడాది గడిచింది. పాండవులు లక్షాగృహంలో నిశ్చింతగా ఉంటున్నారని పురోచనుని ఆలోచన. అతనికి ఎంతో ఆనందం కలిగింది. అతని ఆనందం చూసి యుధిష్ఠిరుడు తమ్ముళ్లతో, దుర్మార్గుడైన పురోచనుడు మోసం పారిందని అనుకుంటున్నాడు. అతడు తప్పుదారిన పడ్డాడు. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడి నుండి బయటపడాలి. ఆయుధాగారాన్ని పురోచనుడిని కూడా తగలబెట్టి ఎవ్వరికీ తెలియకుండా బయటపడి పారిపోవాలి అన్నాడు. ఒక రోజున కుంతీదేవి దానధర్మాలు చేయాలనుకుని బ్రాహ్మణులకు భోజనాలు పెట్టింది. అప్పుడు చాలామంది ఆడవాళ్లు కూడా వచ్చారు. అందరూ తిని తాగి వెళ్ళిపోతున్న సమయంలో ఒక భిల్లవనిత తన ఐదుగురు కొడుకులతో సహా భోజనం కోసం వచ్చింది. వారంతా మద్యం సేవించి మత్తెక్కి ఒళ్ళు తెలియకుండా లక్షాభవనంలోనే నిద్రపోయారు. అందరూ నిద్రపోయారు. సుడిగాలి వీస్తోంది. గాఢాంధకారం వ్యాపించింది. పురోచనుడు నిద్రపోతున్న చోటికి వచ్చాడు భీమసేనుడు. ఆ గుమ్మానికి ముందు నిప్పంటించాడు. తర్వాత నాలుగు పక్కల అగ్ని ప్రజ్వరిల్లజేశాడు. క్షణాలలో భయంకరమైన మంటలు వ్యాపించాయి. ఐదుగురు అన్నదమ్ములు తల్లితో సహా సొరంగంలో ప్రవేశించారు. భరించరాని వేడి, ఎర్రని మంటలు నాలుగు పక్కలా వ్యాపించాయి. భవనం కాలుతున్న చిటపటధ్వనులు, విరిగి పడిపోతున్న ఢమఢమధ్వనులు వినిపించి పురవాసులు నిద్రలేచి అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. ఆ భవనం తగలబడిపోవటం చూసి దుష్టుడైన దుర్యోధనుని ప్రేరణతోనే పురోచనుడు ఈ పన్నాగం పన్నే ఉంటాడు. ఏది ఏమైనా ఇది అతని పనే. ధృతరాష్ట్రుని ఈ స్వార్థం మంచిది కాదు. అయ్యో, సాధువులు సజ్జనులు అయిన పాండవులను ఇతడు మంటలలో కాల్చి చంపేశాడు. పురోచనుడికి కూడా తగిన శాస్తే జరిగిందిలే. నిర్దయుడైన అతడు కూడా ఈ మంటలలో కాలి బూడిదైపోయాడు అనుకుంటూ పురజనులు ఆ రాత్రంతా భవనం చుట్టూ విలపిస్తూనే ఉన్నారు. పాండవులు కుంతీమాతతో సహా సొరంగం నుండి అరణ్యంలోకి ప్రవేశించారు. అందరూ శీఘ్రంగా అక్కడి నుండి పారిపోవాలని అనుకున్నారు. కానీ నిద్ర వల్ల, భయం వల్ల సాధ్యం కావటం లేదు. పైగా కుంతి వల్ల వేగంగా వెళ్ళటం కూడా కుదరదు.
అప్పుడు భీముడు తల్లిని మూపు మీద ఎక్కించుకుని నకుల సహదేవులను చంకనెత్తుకొని చేతులతో ధర్మజుని అర్జునుని పట్టుకొని నడిపిస్తూ త్వర త్వరగా ముందుకు సాగిపోయాడు. అలా అతడు వేగంగా నడుస్తూ గంగా తీరాన్ని చేరుకున్నాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.